ఈ ఎపిసోడ్లో మనం ఓ పాడుబడిన ఇల్లు, అక్కడ మాయమైన సూరి, ఆ మిస్టరీ ఏంటో క్లుప్తంగా చూద్దాం. అసలు కథేంటంటే, ఊళ్ళో ఓ పాడుబడిన ఇల్లుంది. అక్కడికి వెళ్ళినోళ్లు తిరిగిరారంట. మరి ఈ విషయం నిజమో కాదో తేల్చుకుందామని వెళ్ళాడు సూరి అనే కుర్రాడు. అంతే, మాయమైపోయాడు. ఇప్పుడు అందరి మదిలో ఒకటే ప్రశ్న, ఇది నిజంగా దెయ్యాల పనా, లేక మన భయాలు, భ్రమలా? సరే, దీని వెనుక ఉన్న రెండు ముఖ్యమైన వాదనలేంటో చూద్దాం. మొదటిది అతీంద్రియ శక్తి ప్రభావం ఉందనే వాదన. అంటే ఆ ఇంటి గురించి ఎప్పటినుంచో చెప్పుకునే కథలున్నాయి కదా, అవన్నీ సూరి విషయంలో నిజమయ్యాయని నమ్మేవాళ్లున్నారు. ఎందుకంటే సూరికక్కడ కొన్ని విచిత్రమైన అనుభవాలు అయ్యాయట. ఆగిపోయిందనుకున్న పాత గడియారం అది ఉన్నట్టుండి టిక్ టిక్ మనిందట. ఎవరో నడుచొస్తున్నట్టు అడుగుల చప్పుడు వినిపించిందట. ఆ టైంలోనే చేతిలో టార్చ్ లైట్ కూడా ఫట్మని ఆగిపోయిందట. పాపం సూరి భయంతో వణికిపోయి ఆ గడియారాన్ని పగలగొట్టేశాడు. వెంటనే టకామని కిటికీలన్నీ మూసుకుపోయాయట. అంతేకాదు, నువ్వు మా టైంలో బందీ అయ్యావు అని ఎవరో బెదిరించినట్టు వినిపించిందట. ఆ తర్వాత సూరి కనిపించలేదు. కాని ఆ పాత గడియారం మాత్రం ఇంకా మోగుతూనే ఉందని కొందరు చెప్తారు. ఇక రెండో వాదన, ఇది పూర్తిగా హేతుబద్ధమైన వివరణ. అంటే సూర్య ఆ ఇంటి గురించిన భయానక కథలు ముందే విన్నాడు కదా, సో బహుశా ఆ భయం ఒత్తిడి వల్లే లేని శబ్దాలు విన్నాడేమో, భ్రమపడ్డాడేమో అని కొందరంటున్నారు. చూడండి, పాత ఇంట్లో గాలికి కిటికీలు కొట్టుకోవడం, ఎలుకలు తిరగడం సహజమే కదా. అలాగే టార్చ్ లైట్ బ్యాటరీ అయిపోయుండొచ్చు, లేదా పాడైపోయుండొచ్చు. గడియారం పగలగొట్టినప్పుడు వచ్చిన సౌండ్కి, ఆ వైబ్రేషన్కి కిటికీలు మూసుకుపోయుండొచ్చు. చీకట్లో పాపం సూరి ఎక్కడైనా పడిపోయుండొచ్చు, లేదా భయంతో బయటికి పారిపోయి దారి తప్పుండొచ్చు. మరి ఆ గడియారం మోగుతూనే ఉందనే మాట, అది కథకు కొంచెం డ్రామా యాడ్ చేయడానికి చెప్పుండొచ్చు. మరి సూరి ఏమయ్యాడు? అతీంద్రియ శక్తుల మాయనా, లేక భయం సృష్టించిన భ్రమ? ఈ ప్రశ్నకు సమాధానం ఈ కథలో ఇప్పటికీ ఓ మిస్టరీనే.